హాయ్ అండి, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. మీ అందరికీ తెలుసు Aishwarya Silks మంచి మంచి ఆఫర్స్ తోటి శారీస్ని రీజనబుల్ ప్రైస్ తోటి ప్యూర్ క్వాలిటీ ఇస్తుందని చెప్పేసి ఇంకొక బెస్ట్ ఆఫర్ స్టార్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే వచ్చే మ్యారేజ్ అకేషన్స్ మనకి పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి, గృహప్రవేశాలు కానీ ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ ఉన్నాయి. మీ అందరికీ రీజనబుల్గా ఇంకా బెస్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏంటంటే అప్ టు 70% వరకు మనము ఈ ఆఫర్ని స్టార్ట్ చేసాము. అప్ టు అంటే 10 నుంచి 70%, 70% వరకు. అంటే మీకు ఎంత రీజనబుల్గా మనం ఈ శారీస్ ఇస్తున్నాం అనేది ఆల్రెడీ మీరు అందరు చూసారు. అంటే మన దగ్గర క్వాలిటీ ఎలా ఉందో చూసారు, బెస్ట్ ప్రైస్ ఉందా లేదా, హ్యాండ్లూమ్ ఉందా, నేను చెప్పింది నిజమా కాదా మీ అందరూ చూసారు. చాలా మంది ఆఫర్ అనగానే పాత స్టాక్ ఏదో ఉంటే పెడతారు అనేసి మీరు అందరూ వినుంటారు. మీరు ఆల్రెడీ మన స్టోర్లో 50% పెట్టినప్పుడే అలాంటి కలెక్షన్ లేదని మీరు అందరూ వీడియో ద్వారా నాకు రివ్యూస్ ఇచ్చారు. ఈసారి ఇంకా స్టాక్ ఎలా వస్తుంది, అంత కొత్త ఫ్రెష్ స్టాక్ మీద మనం అప్ టు 70% ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త శారీస్, బోల్డ్ అంత ఫ్యాన్సీ అనుకోండి, పట్టు అని అనుకోండి, tissue saris, tissue organza saris మీద, గద్వాల్ శారీస్ మీద, జార్జెట్ ఉంది, చినాన్ శారీస్, లేటెస్ట్ కలెక్షన్ బోల్డ్ అంత వెరైటీ మనం స్టోర్లో ఇన్పుట్ చేసాము. ఆ శారీస్ అన్నిటి మీద అప్ టు 70% వరకు మనము డిస్కౌంట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. అలాగే మీకు కొన్ని శారీస్ కూడా చూపిస్తాను. అంటే కొత్త కొత్త కలెక్షన్ ఉందా లేదా, లాస్ట్ టైం మీకు చూపించాను కదా, అలాగా ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అందరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి, వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మనం శారీస్ చూద్దాం. చూసారా, లైలాక్ కలర్ అనేసి మనకి కలర్ అంటే లేదా లైట్ లావెండర్ షేడ్ అనుకోవచ్చు. ఎంత అద్భుతంగా ఉందో ఇలా క్వాలిటీ చూడండి. ఈ శారీస్ కూడా మనము ఆఫర్ చేస్తున్నాము, ఇంత ప్యూర్ క్వాలిటీని. ఇలాగా ఎల్లో కాంబినేషన్ తోటి అసలు కాంబినేషనే కొత్తగా ఉంది చూసారా. ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అంత కలెక్షన్ మన రెండు స్టోర్లలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు అవన్నీ చూపిస్తాను. ఒక్కొక్క శారీ అంటే క్వాలిటీ కోసం చూపిస్తున్నాను. ఇలాంటి బెస్ట్ బెస్ట్ శారీస్ మన స్టోర్లో అయితే ఫుల్ ఉన్నాయండి. ఇలా మీనాకారి స్టైల్లో లైట్ బ్లూ చూసారా, ఇది లైట్ పింక్ కాంబినేషన్ తోటి అద్దిరిపోయింది అసలు. లైట్ వెయిట్గా మీకు సిల్వర్ జరీ వీవింగ్, కంప్లీట్గా సిల్వర్ జరీ ఉంది. పింక్ కలర్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్ తోటి శారీస్ అన్నీ అద్దరిపోయాయి. ఇవన్నీ కూడా అప్ టు 70% వరకు మనం డిస్కౌంట్ చేస్తున్నాము. మీరు అస్సలు మిస్ అవ్వకూడదు. ఇలాంటి అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోవాలి. మీనాకారి స్టైల్లో అయితే అసలు నేను ఒక్కొక్కటి అలా చూపిస్తా. మధ్యలో చూడండి ఎలాగుందో మీనాకారి స్టైల్లో కొత్త కలెక్షన్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఈ శారీ చూసారా, బ్రైడ్ కోసం అని చెప్పేసి లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. అసలు ఇది ఎంత బాగుందంటే కంప్లీట్గా ఇలా ఇంత లైట్ వెయిట్గా ప్యూర్ క్వాలిటీ మీరు చూసినట్లయితే ఇదండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. మనకు చక్కని బ్లూ కలర్ తోటి రెండు వైపులా బార్డర్ ఉంది, పికాక్ డిజైన్ బార్డరు. క్వాలిటీ మాత్రం అదిరిపోయిందండి. ఇది 4K weaving అని చెప్పేసి కొత్త కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ మీద మనము అప్ టు 70% ఇస్తున్నాం. మీరు అస్సలు ఇలాంటి అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇంకొకటి మీకు చూపిస్తాను. ఇదండి లైట్ లావెండర్ షేడ్లో, ఇదైతే ఇంకా అద్భుతంగా ఉంది కలర్. ఇది ఫుల్ ఫ్యాషన్ కదా, మనకు ఎంత షైన్ అవుతుందో చూస్తున్నారా. కంప్లీట్గా కంచిపట్టు ప్యూర్ శారీస్ మీద, హ్యాండ్లూమ్ శారీస్ మీద అనుకోండి, అన్ని శారీస్ మీద మనము అప్ టు 70% డిస్కౌంట్ చేస్తున్నాం. మీరు ఇలాంటి అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇంత మంచి ఆఫరు, ఇలాంటి క్వాలిటీ అనేది మామూలు విషయం కాదు, ఎవ్వరూ చేయలేరు. నేను ఇన్స్టాలో కూడా మీకు అందరి రివ్యూస్ పెట్టాను, కావాలంటే ఫాలో అవ్వండి ఒకసారి, మీకు తెలుస్తుంది మన క్వాలిటీ ఎలా ఉంది అంటే రియల్గా ఇస్తున్నామా లేదా కూడా మీకు తెలుస్తుంది. ఇంకా అలాగే మీకు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఇది చూసారా ఎంత గ్రాండ్ లుక్ ఉందని. ఇదండి కంప్లీట్గా టిష్యూ మీద చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా green colour, bottle green colour తోటి చిన్న బార్డరు, పెద్ద బార్డర్, ఇలాగ చాలా కలెక్షన్ ఉందన్నమాట. అసలు మన దగ్గర గోల్డ్ కలర్ అనుకోండి, సిల్వర్ కలర్ అనుకోండి, చూస్తున్నారా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ మీద మనము అప్ టు 70% చేస్తున్నాం. ప్యారెట్ గ్రీన్ ఇది ఇలా గద్వాల్ పట్టు శారీస్ మీద కూడా చేస్తున్నామండి. డెఫినెట్గా ఇలాంటి అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలి. ఇదండి క్వాలిటీ చూస్తున్నారా, షైనింగ్ ఎలా ఉంది ఏంటనేసి. ఇలాగా కొత్త కొత్త శారీస్ మీద మనము ఈ ఆఫర్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇదండి ఇది బ్లౌజ్ కూడా మనకు బూటా వచ్చింది కంప్లీట్గా. డిజైన్ చూసారా మీరు, కొత్త డిజైన్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంది, పికాక్ గ్రీన్ బార్డర్ తోటి, మిడిల్ వచ్చేసి పిస్తా గ్రీన్ అనమాట. ఇలా మల్టీ కలర్ లైన్స్ వచ్చాయి. ఇందులో బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. డెఫినెట్గా మీరు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి చూసారా ఇలాగా ఈ శారీ మీద ఇది చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి మనకు 32,475 రూపీస్ ఉంది. ఈ శారీ మీద కూడా మనము బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం, అంటే అప్ టు 70%. అంటే ఒక్కొక్క శారీస్ మీద ఒక్కొక్క ప్రైస్ తోటి ఇలాగా కొత్త కలెక్షన్ ప్యూర్ క్వాలిటీ శారీస్ని మనము లైట్ పీచ్ కలర్, అందులో కాంబినేషన్స్ కూడా మీకు సూపర్గా ఉంటుంది. బ్రైడ్కి అయితే పెళ్ళిళ్ళు ఉన్నాయంటే మాత్రం మీరు అసలు ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇంత రీజనబుల్గా మనము ఇస్తున్నాము అంటే మీ అందరికీ మంచి అవకాశం కదా. క్వాలిటీ చూసారా ఎంత బాగుంది అసలు. టీల్ బ్లూ అంటారు ఇది, కొత్త కలర్ కాంబినేషన్ ఇది. పింక్ కలర్ బార్డర్ తోటి లైట్ పేస్టల్ షేడ్ అద్దరిపోయింది అసలు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. నేను ఇంకా మీకు జార్జెట్ శారీస్ అవన్నీ చూపించాలి, ఎంత కొత్త కలర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి అవి కూడా చూద్దాం. ఈ శారీ వచ్చేసి మనకు కొత్త కలెక్షన్ అండి. ఇది మష్రూమ్ సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే అద్దిరిపోతుంది అసలు. ప్రతి ఒక్క బ్రైడ్ కట్టుకునే విధంగా, అంటే ఒక అకేషన్కి కంపల్సరీగా కట్టుకుంటున్నారు. కొత్త కలెక్షన్ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా జార్జెట్ శారీస్ ఉంటాయి కదా మనకు, ఆ స్టైల్లో రిచ్ లుక్ తోటి ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఉంటుంది. ఇందులో బూటా స్టైల్ ఉంటాయి. ఈ శారీస్ అన్నీ కూడా మన స్టోర్లో ప్యూర్ మష్రూమ్ సిల్క్ ఇది, అంటే సెమీ కూడా ఉంటాయి వీటిలో. నేను ప్యూర్ చూపిస్తున్నాను, అన్నీ చూపించడం వీలవ్వదు కాబట్టి మీకు కొన్ని కొన్ని కలర్స్ కూడా చూపిస్తాను ఇందులో. ఇది వచ్చేసి మనకు అమ్మాయిల కోసం అని చెప్పేసి మొత్తం కంప్లీట్గా చికెన్ కర్రీ స్టైల్లో మనకు ఎంబ్రాయిడరీ ఉంది శారీ మొత్తం అనమాట. ఇలాగా ఇలాంటి కలెక్షన్ ఉంది, సూపర్ అనమాట. ప్రతి ఒక్కరికి అందరికీ యూజ్ అయ్యే విధంగా మన స్టోర్లలో శారీస్ ఉన్నాయి. పెట్టుబడి శారీస్ దాదాపు మనకి 300-400 రూపీస్ శారీ నుంచి మనకు దాదాపు 70,000 80,000 వరకు మనకు అవైలబుల్గా ఉన్నాయి. అందరూ వచ్చి మీకు కావాల్సిన శారీస్ అన్ని తీసుకునే విధంగా, షాపింగ్ చేసుకునే విధంగా ఉన్నాయి. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. ఇంకా బోల్డ్ కలెక్షన్ ఉంది, చూపిస్తాను మీకు అది కూడా. ఇది వచ్చేసి మనకు ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి శారీ. గ్రీన్ కలర్ మీద చక్కని ఫ్లవర్ డిజైన్ ఉంది. బార్డర్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ బార్డర్ అనమాట, weaving border, handloom weaving border తోటి అద్దరిపోయింది. ఈ శారీస్ కూడా మన స్టోర్లో ఇలాంటివి బోల్డ్ అని నేను జస్ట్ ఏదో ఒకటి రెండు మీకు చూపించగలుగుతున్నాను ఈ వీడియో కోసం అని చెప్పేసి, మీకు ఆఫర్ ఏ ఏ శారీస్ మీద ఉన్నాయి తెలియడం కోసం అని చెప్పేసి. చాలా బాగున్నాయి. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా 2-3 చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే స్టోర్కి ఒకసారి విజిట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇది. చక్కగా పర్పుల్ కలర్ లో ఉంది. స్టోన్ వర్క్ తోటి లేస్ బార్డర్ ఇచ్చారు ఇలాగా. ఈ మిడిల్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తోటి. ఫ్యాబ్రిక్ చూసారా, అద్దిరిపోయింది. ఇలాంటి శారీస్ అన్నిటి మీద కూడా మనం ఆఫర్ చేస్తున్నాం, కొత్త కలెక్షన్ మీద ఇస్తున్నాము. డెఫినెట్ గా మీరు ఒకసారి విజిట్ అవ్వండి, లేదా మన వీడియోని చూస్తూ మీకు నచ్చిన శారీని కూడా బుక్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా లాంచ్ చేసాము జనవరి 1 రోజున. డెఫినెట్గా Aishwarya Silks ఒకసారి మీరు ఏఎస్ అని మన బ్రాండ్ని చూసి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే మన వీడియోలు కూడా వేరే వాళ్ళు పెట్టుకుంటున్నారు. అలా కాకుండా మీరు Aishwarya Silks ఉందా, ఏఎస్ లోగో ఉందా చూసుకొని సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్లో పీటా వర్క్ అంటారండి. ఇది కొత్తగా మనం స్టార్ట్ చేసాం ఈ శారీని. ఇంతకుముందు మనము డోలా సిల్క్లో చాలా రకాల కలంకారీ కానీ పిచ్ why print కానీ చూసాము. ఈ పీటా వర్క్ డిజిటల్ ఫ్లోరల్ మీద అనేది కొత్త కాంబినేషన్స్, కొత్త కలెక్షన్. యాక్చువల్గా లైట్ బేబీ పింక్ మీద చక్కగా ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, చక్కని బార్డరు, ఎంత బాగుందో చూసారా. ఇందులో కూడా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది. పళ్ళు సింపుల్గా ఉంటుంది మనకు ఇలా. ఇంకొకటి మనకు బ్రాసో శారీని కూడా మీకు చూపించబోతున్నాను. డిజైనర్ కలెక్షన్, బ్లాక్ కలర్ మీద ఇదండి స్టోన్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. బోత్ సైడ్ మనకు ఒక 3 ఇంచెస్ స్టోన్ వర్క్ ఇచ్చాడు ఇలాగా. మిడిల్ అంతా కూడా బ్రాసో ఇలా.
ఎంత చక్కని డిజైనర్ కలెక్షన్ Aishwarya Silks లో ఉందో. అంటే నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే అమ్మాయిల దగ్గర నుంచి అందరికీ మా ఏజ్ వాళ్ళకు ఉన్నాయా ఇలా డౌట్లు ఉంటాయి కదా, అలా తెలియడం కోసం అని చూపిస్తున్నాను. ఫాలింగ్ శారీస్ మీద కూడా కొత్త కలెక్షన్ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇవే కాదు 300-400 రూపీస్ నుంచి మన స్టోర్లో పెట్టుబడి కోసం అని బోల్డ్ అంత కలెక్షన్ ఉంది. డెఫినెట్గా మీరు ఒకసారి విజిట్ అవ్వండి. ఇది చూసారా, సాఫ్ట్ కంచిపట్టు శారీలో డిజైనర్ బార్డర్, మనకు ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఇలాంటి కలెక్షన్ కూడా మన స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది. చెక్స్ డిజైన్ తోటి ఇక్కడక్కడ మనకు చక్కగా ఫ్లవర్ డిజైన్ ఉంది. రెండు వైపులా మనకి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. నేరేడు పండు జామున్ పింక్ ఉంటుంది కదా, అలాంటి కలర్కి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ చాలా చక్కగా లైట్ వెయిట్గా ఉంది. మెయిన్ ఈ సారీ వచ్చేసి మనకి 11,745 రూపీస్ ఉంది. ఈ సారీస్ మీద మనము 50 to 60% discount కూడా ఉంది. అసలు మీరు మిస్ అవ్వకండి, ఇలాంటి బోల్డ్ అన్ని కలెక్షన్ ఉంది. కొత్త కలెక్షన్ అనమాట. డిజైనర్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, అందరికీ యూజ్ అయ్యే శారీస్ అన్నీ కూడా మన స్టోర్లో ఉన్నాయి. ఇలాంటి అవకాశం మీరు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వాలని ఫ్రెండ్స్, ఏంటంటే అందరికీ మేము ఈ ఛానల్ ఎప్పటి నుంచో చూస్తున్నాం అనుకుంటున్నారు కానీ అది హ్యాక్ చేశారు. మళ్ళీ ఒకసారి మీరు అందరూ సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఒకసారి క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you for watching అండి.